Hi, welcome back. ఈరోజు మేము bhadrachalam వచ్చాము. bhadrachalam నుంచి ఇది చూడండి, ఫస్ట్ ఇక్కడ మందిరి ఉంటుంది. మా క్యాంప్ మాకు ఇచ్చిన ప్లేస్ నుంచి దగ్గరనే షార్ట్ కట్ అనమాట. ఇక్కడ ఇది చూడండి, సుకుమారి అనే ఒక సుకుమారి మర్చన్ అనే ఒక ఆలయం ఉంది. ఇది చూడండి, ఇక్కడ నుంచి ఇది కిందకి మేము దిగాము. ఇక్కడ నుంచి చాలా బాగున్నది. ఇక్కడ చాలా పెద్ద శివుని విగ్రహం ఉన్నది. శివుని విగ్రహము ఉండి నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఆలయం కూడాను ఉంది. దర్శనం చేసుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ నుంచి మనము శ్రీ రాముల వారి bhadrachalam గుడికి మేము వెళ్ళాము. ఇక్కడికి మీరు చూడొచ్చును. ఇది మన స్టార్టింగ్, అంటే రెండు సైడ్ల నుంచి ఉంటుంది. అటు సైడ్ కూడా ఉంటుంది, ఇటు సైడ్ కూడా ఉంటుంది. ఇది రామదాసుది ఫోటో. చాలా పెద్ద, చాలా అందంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా వస్తే ఇక్కడ ఫస్ట్ ట్రై చేయండి. ఇక్కడ మొబైల్ పెట్టుకోవడానికి కూడా వసతి కల్పించారు. ఇది గోశాల ఇది. నెక్స్ట్ ఆ సైడ్కి వెళ్తే అటు నుంచి ఇక్కడ మనము ఇటు సైడ్ నుంచి పైకి, ఇది పైకి రావాలి. ఆ సైడ్ నుంచి పైకి వచ్చి ఇక్కడ నుంచి లోపలికేమో దర్శనం చేసుకోవచ్చును. ఇది కూడా ఈ లోపలికి రావాలి. లోపలికి వచ్చి చాలా బాగుంటుంది. పైనుంచి మొత్తం భద్రాద్రి మొత్తం కనిపిస్తుంది. నెక్స్ట్ గోదావరి నది కూడా ఇక్కడ నుంచి క్లియర్గా మనకి కనిపించడం జరుగుతుంది. చూడండి, ఇది లోపలికి ఇక్కడ నుంచి ఇది పైకి అండి. ఇది పైనుంచి మళ్ళా మందిర్లోకి వెళ్ళాలంటే మనకి మొబైల్ ఏవి అలో లేదు. ఇదేమో రాముడు గారు పాదమాట ఇది. అప్పుడు రా రాముడు పాదం అనేది ఇక్కడ ఉన్నది. అక్కడ మా పైన కూడా పెట్టున్నారు, అది రాముడు పాదమని. ఇక్కడ మేము లోపలిది ఇది. నెక్స్ట్ ఇదంతా బ్యాక్ సైడ్ ఇదంతా ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది చూడండి, అటు నుంచి ఇటు రావాలి. మందిరికి ఎవరైనా వస్తే ఫ్రీగా ఇప్పుడు దర్శనం అయితే అయిపోతుందండి. ఇప్పుడైతే ఎవరూ లేరు అంతగా. మేమైతే వచ్చాము. ఒక ఫిఫ్టీన్ థర్టీ మినిట్స్లో మొత్తం మాది దర్శనం కంప్లీట్ అయిపోయింది. అటు నుంచి మళ్ళీ వెనక్కి దిగేసి అక్కడ నుంచి మనము బ్యాక్కి వెళ్ళొచ్చును. అక్కడ ప్రసాదము, నెక్స్ట్ పులిహోర లేదంటే లడ్డు రెండూ దొరుకుతాయి. అక్కడ మనము twenty rupees and fifty rupees pulihora ఒక ప్యాకెట్ దొరుకుతుంది. ఆ ప్యాకెట్ను మనము ఎట్లాగైనా మనము తినవచ్చును. ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, ధన్యవాద్, thank you.